హాయ్, నమస్తే. మీ జానకి సువ్వి. జానకి సువ్వి అనేది నా వాయిస్ నేమ్. ఎందుకంటే జానకి గారికి కాస్త దగ్గరగా ఉంటుంది అని నేను నా పేరును జానకి సువ్వి అని పెట్టుకున్నాను అనమాట. పాటలు పాడడం అంటే నాకు భలే ఇష్టం. ఆ పాటల్లో కూడా వింత వింతగా పాడడం అంటే నాకు ఇష్టం. అంటే నవరసాలు, గొంతులో ఎన్ని రసాలు ఉంటాయో అన్ని రసాలు పలికించాలి అని నా తాపత్రయం. అందులో సక్సెస్ అయ్యానా లేదా అంటే నాకు తెలియదు, ఏదో పాడేస్తూ ఉంటాను. ప్రజెంట్ చేయడం కూడా నాకు రాదు, యూట్యూబ్లో పెట్టడం కూడా నాకు రాదు, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కూడా నాకు రాదు. పెట్టుంటే ఎలా ఉన్నాం బేబీ గారి సాంగ్ విన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఆ బేబీ గారితో అందరూ కూడా ఒక్కొక్క సెంటెన్స్ ఒక్కొక్క సెంటెన్స్ పాడిస్తారు, అవన్నీ యాడ్ చేస్తారు. కాబట్టి మామూలుగా పాడిన దానికి దీంట్లో పాడిన దానికి చాలా తీపిదనం కనిపిస్తూ ఉంటుంది. మామూలుగా పాడితే ఒక రకంగా ఉంటుంది, రికార్డింగ్లో పాడితే ఒక రకంగా ఉంటుంది. నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఎస్ జానకి గారు సాంగ్ కూడా మామూలుగా ఒకలా ఉంటుంది, రికార్డింగ్లో ఒకలా ఉంటుంది. అప్పుడు అనుకుంటాను రికార్డింగ్ అండ్ సెల్ క్వాలిటీ ఇవన్నీ కూడా పాటకి మరింత అందాన్ని తెస్తాయేమో అనుకుంటూ ఉంటాను. ఇక నా గురించి చెప్పాలి అంటే పాట అంటే చాలా ఇష్టం. ఇష్టమే కాదు, ఏదో నేర్చుకోవాలి పాటలో నా గొంతులో అని తపన పడుతూ ఉంటాను. నేను ఒంటరిగా ఉంటాను కాబట్టి నాకు ఏ అర్ధరాత్రి అపరాత్రి అనేది లేదు. భక్తి గీతం, రక్తి గీతం, శృంగార గీతం, చాలా పాటలు నాకు ఏది నచ్చితే అది ఆ రాత్రి అప్పుడు పాడుతూ ఉంటాను. ఇప్పుడు ప్రాక్టీస్ అనేది లేదు, ఇక నుంచి ప్రాక్టీస్ చేసి పాడాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు ఒక పాట గురించి చెప్పాలి, అది కూడా సెంటెన్స్ సెంటెన్స్గా పాడాలి అని నిర్ణయించుకున్నాను. ఇళయరాజా సంగీతంలో వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాట మాటే మంత్రము అనే సాంగ్ని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఎస్ జానకి, ఎస్పి శైలజ గారు పాడారు ఈ పాటని. ఈ పాటలోని ప్రతి దీన్ని నేను ఒక్కొక్కటిగా పాడి తీయగా పాడడానికి ప్రయత్నం చేస్తాను. అది బాగా వస్తే వాటిని అంటించి మొత్తం చేయడానికి చూస్తాను. ఈ పాట ఇప్పుడు మీకోసం.
మాటే మంత్రము, మనసే బంధము. ఇదొక ముక్క అనమాట. ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇదొక ముక్క అనమాట. ఇది కళ్యాణం కమనీయం జీవితం.